సన్నీ తన రూమ్లో అలా నిద్రపోతూ ఉంటాడు. సన్నీ నిద్రపోతూ ఉండగా ఇంతలో అక్కడికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి సన్నీ ట్యాబ్లెట్స్ అయితే మార్చాలని అయితే వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర వాళ్ళ అత్తయ్య మామయ్య అయితే కిందే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఇంద్ర ఎప్పుడు వస్తాడా అని చెప్పి వాళ్ళైతే ఎదురు చూస్తూ అక్కడే అలా కాపలు కాసి ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయిలిద్దరూ కూడా సన్నీ దగ్గరకు వెళ్ళి సన్నీ మెడిసిన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మామయ్య అయితే కంగారు పడుతూ ఉంటారు. వీళ్ళు త్వరగా వెళ్ళి వచ్చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి అయితే ట్యాబ్లెట్స్ అన్నీ కూడా తీసి వాటన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ తనకైతే ఒకటైతే దొరుకుతుంది. అది చూసి తనైతే అమ్మయ్య మనకు కావాల్సింది ఇదే అని చెప్పి అది తీసుకొని అక్కడి నుండి అయితే బయలుదేరుతూ అలా వెళ్తూ బయలుదేరడానికి సిద్ధపడుతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే తను టవల్తో తను ముఖం తుడుచుకుంటూ అక్కడికి వస్తాడు. ఇక వాళ్ళిద్దరినీ కూడా సన్నీ రూమ్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళిద్దరి చేతిలో ఉన్న టాబ్లెట్లు మెడిసిన్ని చూసి కూడా ఇంద్ర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అమ్మాయిలు అయితే ఇంద్రాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇంద్ర అయితే అమ్మాయిలు చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి ఆ అమ్మాయిలు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేస్తాడు ఏంటో అని చెప్పి వాళ్ళైతే చాలా కంగారు పడుతూ వాళ్ళైతే అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటారు. అది చూసి ఇంద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.